ఇలా పీఠం అమర్చి దానిపై ఎర్రని వస్త్రం పరిచి దానిపై కుంకుమ పోసి దానిపై ప్రమిదను ఉంచి నెయ్యి దీపం నెయ్యి పోయాలి. దానిని వెలిగించి మనం మంత్రం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం లక్ష్మీదేవిని ఆహ్వానం చెప్పి చేయవలసి ఉంటుంది. జై శ్రీమాత. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం న తత్ర సూర్యభాతి న చంద్రో తారకం నిమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః త్వమేవ భాంతమనువాతి సర్వం తస్యాభాసా సనుదం విభాతి. దీపం దర్శయామి. ఓం ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజనం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవగణితం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యం సరస వందే ముకుందప్రియం. ఓం గంధగుగ్గుల కర్పూరం దశాంగం చ వనస్పతి దదామి తవ ప్రీత్యర్థం గృహ్యతాం పరమేశ్వర. గంధద్వారాం దురాద్రష్టాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరాగం సర్వభూతానాం త్వాం యోపమే శ్రియం. ధూపం సమర్పయామస్తదేవగణితం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యం సరసా వందే ముకుందప్రియం. ఓ మహాలక్ష్మీ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నగజ సింహాసనం సమర్పయామి, పాదాసనం సమర్పయామి, పాదయో పద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, అలంకరణార్థం అక్షతం సమర్పయామి, గంధం ధారయామి, పుష్పౌ పూజయామి, అకల పుష్పౌ పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. దీపం దర్శయామి, ధూపం సమర్పయామి, ధూపదీపానంతరం నైవేద్యం నివేదయామి, తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవత ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ్యాం కరిష్యే. అలా ఆ దీపాన్ని చూస్తూ మనం మంత్రాన్ని చెప్తూ ఇరవై రెండు నిమిషాలు చేయవలసి ఉంటుంది. స్టార్ట్ చేయండి. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ. మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం హ్రీం దుర్గాయై నమః. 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 ఓం హ్రీం దుర్గాయై నమః.